అందరికీ నమస్కారం. నేను మీ మద్దిమడుగు మునిరత్నం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. శ్రీకాళహస్తిలో భారీగా గంజాయి పట్టివేత. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాలతో శ్రీకాళహస్తి డిఎస్పీ నరసింహమూర్తి గారి పర్యవేక్షణలో జరిగిన సోదాల్లో గంజాయి రవాణాను పోలీసులు అడ్డుకున్నారు. ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటల సమయంలో Srikalahasti two town police station C I Nagarjuna Reddy మరియు వారి బృందం శ్రీకాళహస్తి ఎంజీఎం ఆసుపత్రి సర్కిల్ వద్ద సోదాలు నిర్వహించగా, ఈ సోదాలలో తమిళనాడు రాష్ట్రం అంబత్తూరు ప్రాంతానికి చెందిన ఎం మురళి, జె శ్యామరాజ్, ఎం సంజయ్ కుమార్ల దగ్గర పదమూడు కేజీల గంజాయిని పట్టుకోగా, మిగిలిన ఇద్దరు స్మగ్లర్లు పరారీలో ఉన్నట్లు వారిని పట్టుకోవడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామన్నారు. పోలీసులు చేసిన విచారణలో ఒడిశా నుంచి తమిళనాడులోని అంబత్తూరుకి ఈ గంజాయిని తరలిస్తున్నట్లు వాళ్ళ దగ్గర వివరాలు రాబట్టడం జరిగిందని, ఈ ముగ్గురిపై కూడా సంబంధిత సెక్షన్ కింద కేసు నమోదు చేసినట్లు డిఎస్పీ నరసింహమూర్తి తెలిపారు. ఈ కేసు నందు ప్రత్యేక ప్రతిభ కనబరిచిన సిఐ నాగార్జున రెడ్డి మరియు స్టేషన్ సిబ్బంది బాలకృష్ణ, శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యం, నందకుమార్, ప్రవీణ్, సుధాకర్, రేగాన్లను జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
సంచరిస్తున్న ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి పేర్లు మురళి, శ్యామరాజ్, సంజయ్ కుమార్ అను వీరు తమిళనాడు రాష్ట్రం చెన్నై సమీపంలో అంబత్తూరుకు సంబంధించిన చెందిన వాళ్ళు. వీరి వద్ద నుండి దాదాపు పదమూడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరిని విచారిస్తే ఇంకా సురేష్ అనే వ్యక్తి పేరు కూడా బయటపడింది. అంబత్తూరు తమిళనాడు చెందిన సురేష్ అనే అతను వీరిని సరఫరా చేయడానికి గాను పెట్టుకొని ఒరిస్సా రాష్ట్రం నుంచి తమిళనాడు రాష్ట్రానికి గంజాయిని తీసుకువెళ్తుండగా మాకు రాబడిన సమాచారం మీద మా ఇన్స్పెక్టర్ గారు వారి సిబ్బంది వారిని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుంచి పదమూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేయడం, ఇంట్రాగేట్ చేయడం జరిగింది. వారు ఎన్డీపీఎస్ యాక్ట్ కింద నేరం చేశారు కాబట్టి వారిని అరెస్టు చేయడం, వారిని ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతున్నది. ఈ రోజుతోనే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ గంజాయి పైన, మత్తు పదార్థాల పైన ప్రత్యేక నిఘా పెట్టడం జరుగుతుంది. ఎక్కడ కూడా దీని ఆనవాళ్ళు లేక లేకుండా చేయడానికి మా వంతుగా మేము ప్రయత్నం చేస్తున్నాము.